హుస్నాబాద్ రూరల్ మండలం సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర పరిపాలనలో భాగంగా బైక్ ర్యాలీతోటి మా గ్రామానికి రావడం జరిగింది. మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో వివిధ గ్రామాల నుంచి వెళ్ళి ప్రతి కార్యకర్తలు హాజరైనరు. వారికి మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారములు. సంవత్సర పరిపాలన సంబరాల్లో భాగంగా మరి ఈరోజు ఈ సంవత్సరం నుంచి వెళ్ళి మన నియోజకవర్గానికి ఏమేమి డెవలప్మెంట్ మన గౌరవ మంత్రి గారి ఆధ్వర్యంలో జరిగినాయి, అట్టి కార్యక్రమాన్ని మండల ప్రెసిడెంట్ గారు చదివి వినిపిస్తారు. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా ఇంకా 4 సంవత్సరాలు అధికారం ఉన్నది, ఇంకా మనం ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టుకుంటాం. ముఖ్యంగా గౌరవెల్లి ప్రాజెక్టును, తర్వాత రహదారులు ఇవన్నీ మన మంత్రి గారి పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారి ఆధ్వర్యంలో మనం పూర్తి చేసుకోవడానికి మనం వివిధ గ్రామాలలో రచ్చబండ్ల కాడ మన కార్యక్రమాలను విరివిగా చెప్పుకోవాలి. వేరే పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీల వారు దుమ్మెత్తు పోస్తా ఉన్న సంవత్సరంలో ఇది చేయాలి అది చేయాలి. కాబట్టి మన కార్యక్రమాలు వాళ్ళ కార్యక్రమాలు కొనసాగించుకుంటూ మన కొత్త కార్యక్రమాలను స్టార్ట్ చేసుకున్నాం. కాబట్టి వీటిని విస్తృతంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి కార్యకర్తలకు ధన్యవాదాలు.
ఈరోజు ప్రభుత్వము ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా హుస్నాబాద్ మండల కేంద్రమైన కుచ్చనపల్లి గ్రామంలో గ్రామాలకు సంబంధించిన 17 గ్రామాల వారు, గ్రామశాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరము కలిసి ఈరోజు ఆ ప్రజా పరిపాలన విజయోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం ఏర్పడిన నుండి మనమైతే ఏవైతే 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగిందో 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ వెళ్ళిపోతుంది ఈ ప్రజాప్రభుత్వం పరిపాలనలో. సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మంత్రి గారి ఆధ్వర్యంలో, మంత్రులు గారి ఆధ్వర్యంలో ఈ పనులన్నీ చేసుకుంటూ పోతా ఉన్నారు. ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇండ్లను కేటాయించడం జరిగింది. అవి కూడానే అతి త్వరలోనే అవి కూడా రావడం జరుగుతుంది మన గ్రామాలలోకి. ఇంకా చేయూత పథకం కింద పింఛన్లు పంపిణీ కార్యక్రమం కూడా మన ప్రభుత్వం ముందు ముందు తీసుకుంటుంది. ఇది ఒక్కటే కాదు, ఇప్పటి వరకు ఆనాడున్న మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి ఎంపీగా అవకాశం ఇస్తే తెలంగాణను సాధించిన నాయకుడిగా తనకు వచ్చేసి ఒక గుర్తింపు ఉంది. ఇప్పుడు వచ్చేసి మన హుస్నాబాద్ ఎమ్మెల్యేగా గెలిపించి మనము పంపిస్తే బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా తను వచ్చేసి రావడం జరిగింది. మనకు ఒక బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉండి తను వచ్చేసి మనమెంతో మనకంత అనే దాని కింద బీసీ కులగణన కూడా పూర్తి చేసిండు అని అంటే అది తన యొక్క తన యొక్క చిత్తశుద్ధి, తనలో ఉన్న నైపుణ్యత, తనతోనే దానితో అతను అంటేనే ఒక అపర భగీరథుడు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అపర భగీరథుడిలాగా కష్టపడి తెలంగాణను సాధించిండు. ఇవాళ బీసీ కులగణన కూడా అపర భగీరథుడిలాగానే ఇవాళ దాన్ని కూడా సాధించడం జరిగింది. ఇలా ఒక్కొక్కటిగా మనం అన్ని ప్రతి ఒక్కటి చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాం. ఇంకా కూడా రాని గ్రామాల్లో కూడా మిగతా పనులు, సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, ఇంకేమన్నా పనులున్నా కూడా లింక్ రోడ్లు కానీ, అలాంటి ఏమున్నా కూడా మన మంత్రి గారు నిధులు తీసుకొస్తున్నాడు. ఇప్పటికే హుస్నాబాద్ నియోజకవర్గానికి 1200 కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం జరిగింది. 1200 కోట్ల రూపాయలు అని అంటే ఒక్క నెలకు 100 కోట్లు, ఒక్క రోజుకు 33,33,000 రూపాయలు నిధులు తీసుకొచ్చే మన మంత్రి, హుస్నాబాద్ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న మన మంత్రి గారికి, మనల్ని వచ్చేసి ఓట్లేసి ఆశీర్వదించిన ప్రజానికానికి, మన ప్రభుత్వం పరిపాలన ప్రజా ప్రభుత్వం దిశగా ప్రజలు ఎక్కడుంటే వారి దగ్గరికి పోయి మనం పనులు చేసేలా మన యొక్క కార్యకర్తలు ఇప్పుడు రానున్న రోజుల్లో గ్రామాలలో సర్పంచులు, ఎంపీటీసీలు గెలవాలి కనుక మీరందరూ ప్రజలకు అందుబాటులో ఉండి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని దుందుమ మోగించేలా ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి రానున్న రోజుల్లో ప్రతి గ్రామంలో సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా మీరందరూ ఎదగాల్సిన అవసరం ఉంది. మీరందరూ ఆ దిశగా ప్రజలకు దగ్గరుండి మనం అందించే ఫలాలను వాళ్ళకు గుర్తు చేసుకుంటూ ఇంకేమన్నా వారికి తక్కువైతే వారి దగ్గరుండి వారికి ఆ ఫలాలు అందేలా మీరందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఇంత.